Janatha Garage హిట్తో రికార్డుల మోత మోగించాడు మన జూనియర్. ఈ సినిమా విడుదల 50 రోజులు కావస్తున్నా మరో చిత్రానికి ముహూర్తం షాట్ మాత్రం కొట్టలేదు. జూనియర్ అభిమానులు మాత్రం తదుపరి చిత్రం గురించి తర్జన భర్జనలు పడుతున్నారు. ఇప్పుడు అందరి దృష్టి జూనియర్ తదుపరి చిత్రంపైనే ఉంది. ఓ నలుగురైదుగురు దర్శకుల్ని కూడా కన్ఫర్మ్ చేసేసి గాసిప్స్ పుట్టించేసి మార్చేశారు మన సోషల్ మీడియా వారు. ఇంతకీ తదుపరి చిత్రం ఎప్పుడనే దానిపైన మాత్రం సస్పెన్స్ విడలేదు. సినీ వర్గాల ద్వారా అందుతున్న తాజా సమాచారం ప్రకారం జూనియర్ నటించే తదుపరి చిత్రం డిసెంబర్ నుండి సెట్స్ పైకి వెళ్లనుందని, కథ కూడా ఓకే చేసేశాడని, మంచి కమర్షియల్ సినిమాగా రాబోతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో టెంపర్ చిత్రాన్ని అందించిన దర్శకుడు పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ఈ సినిమా రానుందని సమాచారం. పూరి జూనియర్ల కాంబినేషన్లో రాబోయే ఈ సినిమాకు నిర్మాత ఎవరనే దానిపై కూడా ఆసక్తికరంగా చర్చ నడుస్తోంది. ఈ సినిమాను జూనియరే సొంత బ్యానర్ స్థాపించి నిర్మించబోతున్నాడని కూడా తెలుస్తోంది. ఈ వార్తలన్నీ నిజమో కాదో తెలియాలంటే మాత్రం డిసెంబర్ వరకు ఆగాల్సిందే.